నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో టీడీపీ మండల కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి వేడుకలు టీడీపీ మండల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. అనంతరం వారు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, టౌన్ ప్రెసిడెంట్ రమేష్ నాయుడు, తిరుపతి నాయుడు, ఎన్వి రామాంజనేయులు, రంగస్వామి నాయుడు, చంద్రశేఖర్, కృష్ణమనాయుడు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు సినిమాల్లో కాకుండా రాజకీయాల్లోనూ సంచలనం సృష్టించారని, పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారాన్ని కైవసం చేసుకున్నారని, పేద ప్రజలకు 2 రూపాయల కిలో బియ్యం, పక్కా ఇల్లు, సగం ధరకే చేనేత వస్త్రాలు, వితంతువులకు, కూలీలకు పెన్షన్లు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, పటేలీ పట్వారీ వ్యవస్థ రద్దు, మండలాల ఏర్పాటు, ప్రజల వద్దకే పాలన లాంటి సంస్కరణలు ప్రవేశపెట్టారని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు రాజకీయాల్లో అవకాశం కల్పించిన ఘనత ఎన్టీఆర్కు దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రంగముని, బేతల పడస, డాక్టర్ మిన్నల్లా, డీలర్ ఫకురుద్దీన్, భారతం రహంతుల్లా, రాంపురం రంజాన్, వెంకటేష్, మదీనా, నూర్ అహ్మద్, నంబర్ మహమ్మద్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి 101 పుట్టినరోజు సందర్భంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఎన్టీఆర్ గారు బడుగు బలహీన వర్గాల కోసము తెలుగుదేశం పార్టీని 1982లో స్థాపించడమైనది. అనతి కాలంలోనే 9 నెలల్లోనే పార్టీని అధికారంలోకి తేవడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ గారు కూడు, గుడ్డ, నీడ అనే నిదానంతో ఆయన బయలుదేరమైంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. గతంలో రెడ్డి కర్ణాలు కానీ వాళ్ళని తీసేయడం కానీ, అదేవిధంగా మండలిక వ్యవస్థని తేవడం కానీ అది ఎన్టీఆర్తోనే సాధ్యమైంది. ప్రజలకు అధికారులు చాలా దగ్గర ఉండి సేవ చేయాలనే ఉద్దేశంతో మాండలిక వ్యవస్థను తేవడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ఇప్పుడు రాజకీయం తెలియని వ్యక్తులకు రాజకీయం తెలిపిన వ్యక్తి ఎన్టీఆర్ గారు. ఎందుకంటే గతంలో ఏదో పెద్దలు కలిసి పోయి రాజకీయాలు చేసేవాళ్ళు. ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి రాజకీయం నేర్పిన గురువు. అటువంటి తెలుగుదేశం పార్టీలో నేను ఉండడము చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నేను గత చిన్నప్పటి నుంచి నేను ఎన్టీఆర్ అభిమాని కాబట్టి ఏ సినిమాని వదలలేదు. రామారావుది అన్ని సినిమాలు చూడడం జరిగింది. ఆయన వెనుదండిగా ఉండి, పార్టీలో ఉండి నన్ను జయనాస్ రెడ్డి సార్ గారు మండల అధ్యక్షులుగా ఎన్నుకోవడం, ఆ విధంగా పార్టీని ముందుకు తీసుకుపోతున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలు.
ఈరోజు చాలా పర్వదినము. నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు, 101వ పుట్టినరోజు సందర్భంగా గోనెగండ్ల మండల హెడ్ క్వార్టర్లో ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, లీడర్లకు అందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యముగా 56 సంవత్సరాల కాంగ్రెస్ పాలనని తుత్తునియలు చేసి 9 నెలల కాలంలోనే ఆ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చి బడుగు బలహీన వర్గాల కోసము మాండలిక వ్యవస్థను అన్నింటినీ తీసుకొచ్చి ప్రక్షాళన చేసి, రాజకీయ ప్రక్షాళన చేసి దేశంలోనే తెలుగుదేశం ఒక వెలుగు వెలిగింది. అటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఆయన సినీ ఫీల్డ్లో అయినా నెంబర్ వన్నే, రాజకీయాల్లో అయినా నెంబర్ వన్నే. ఆయన చాలా చాలా వరకు జనాలకి రాజకీయాలంటే తెలియవు. ఎన్టీ రామారావు రావడం వల్లనే ఈ వల్ల తెలిసింది రాజకీయము ఎట్లా ఏమనేది ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకున్నారు. కాబట్టి అటువంటి మహనీయుని తలుచుకునడము ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. ముఖ్యంగా ఆ తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు కూడా ఆయన పేరు ప్రఖ్యాతలు ప్రపంచ నలుమూలలో అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు గారు చాలా కృషి చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు అని ప్రతి ఒక్కరికి తెలిసేలా ఆయన కూడా పార్టీని ముందు తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు వరకు దిగ్విజయంగా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో అయినా నెంబర్ వన్నే, పాలక పక్షంలో అయినా నెంబర్ వన్గా వెళ్తూ ప్రజలకు అన్ని సేవలు చేస్తూ ముందు పోతుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నేను మండల ఉపాధ్యక్షుడు ఎన్వి రామాంజనేయులు, గోనెగండ్ల.
గ్రామంలోని party office, Telugu Desam party office కార్యాలయంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి ఉత్సవాలను పార్టీ శ్రేణుల మధ్య, ప్రజల మధ్య జరుపుకోవడం జరిగినది. గతంలో కాంగ్రెసేతర మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మన ఎన్టీఆర్ గారు ఎన్నుకోవడం జరిగినది. అప్పుడు ఆయన ప్రజలకు చేసిన సేవ, ప్రజల మధ్య తిరగడం, ప్రజలకు రాజకీయము తెలియజేయడం అనేది ఈయన తెలుగు జాతిని, తెలుగు దేశాన్ని దేశ నలుమూలల వ్యాపింపజేసిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారైతే, దానిని ఆయన వారసత్వంగా చంద్రబాబు నాయుడు గారి దేశ విదేశాల్లో కూడా తెలుగు జాతిని, తెలుగు దేశం పార్టీని నలుమూలల వ్యాపింపజేసిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారి. నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరము ఎన్టీఆర్ గారి జయంతి సందర్భంగా మహానాడు కార్యక్రమాన్ని జరుపుకునే పండగగా జరుపుకునే వారము. ఈసారి మన అధిష్టానము ఆదేశాల మేరకు ఎవరి ఏరియాలోనే వాళ్ళు జరుపుకోవాలని చెప్పి ఆయన పూనుకున్నారు. కాబట్టి అదేవిధంగా ఈ రోజు 101వ జయంతి, ఎన్టీఆర్ జయంతి సందర్భంగా మనము మహానాడుని ఎక్కడ వాళ్ళు స్థానికంగా జరుపుకోవడం జరిగినది. మును ముందు ఆయన ఆదేశాలకు మహానాడు కార్యక్రమాన్ని ఒక పెద్ద ఉవ్వెత్తుల పండగలా జరుపుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మరొక్కసారి ప్రజలందరికీ ఎన్టీఆర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.